Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈ రోజు మన టాపిక్ ఒక పాత ప్రాచీన రోమన్ కథ చెబుతామని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, చరిత్రలను తవ్వి నేటి తరాలకు తెలియనివ్వడంలో మన ట్రేడ్ పండితులు నిష్ణాతులని. ఇక మ్యాటర్లోకి వెళ్తే, వందల సంవత్సరాల క్రితం రోమన్ రాజ్యాన్ని కొందరు పాత రాజులు పరిపాలిస్తూ ఉండేవారు. ఇక ఆ పాత రాజుల దగ్గర ఒక తాత వాళ్లకు సపర్యాలు చేసుకుంటూ వాళ్లకు చిడతలు కొట్టుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. ఇక ఆ పాత రాజులు ఓల్డ్ అయిపోయి రిటైర్మెంట్కి దగ్గర పడ్డంతో నెక్స్ట్ రోమన్ రాజ్యానికి రాజు ఎవరా అని ప్రజలందరూ ఆలోచిస్తుండేవాళ్ళు. అలాంటి టైంలో వచ్చిన ఒక యువ వీరుడు తన యుద్ధపు విన్యాసాలతో, ఉన్నతమైన వ్యక్తిత్వంతో అనతి కాలంలోనే ఆ రాజ్య ప్రజల మన్ననలు పొందాడు. ఇది గమనించిన ఆ తాత నో డౌట్ నెక్స్ట్ ఈ రోమన్ రాజ్యానికి రాజు అయ్యేది ఈ యువ వీరుడే అని వెంటనే కర్చీఫ్ వేసేసి తన కూతురునిచ్చి పెళ్లి చేసి కుటుంబ సమేతంగా అతని పంచన చేరిపోయాడు. ఇక తర్వాత ఆ పాత రాజులు రిటైర్మెంట్ అవ్వడంతో ఆ రాజ్య ప్రజలు ఈ యువ వీరుడినే తమ చక్రవర్తిగా యునానిమస్గా అంగీకరించారు. ఇక ఆ చక్రవర్తి ఆ రోమన్ రాజ్యానికి వన్నె తెచ్చేలా, ఉన్నతిని పెంచేలా ఎంతగానో శ్రమిస్తుండేవాడు. అది చూసి కొందరు అసూయతో రగిలిపోయేవాళ్ళు కూడా అన్నమాట. ఇక ఆ చక్రవర్తి బామ్మర్ది తన బావ ఇమేజ్ని అడ్డం పెట్టుకుని సైడ్ వ్యాపారాలు పుష్కలంగా చేసుకుని సెటిల్ అయ్యేవాడు. చక్రవర్తి కూడా మనోడే కదా, ఎప్పటికైనా తోడుగా ఉంటాడు అని అన్ని అండదండలు సహకారాలు అందించేవాడు. ఇక చక్రవర్తి తమ్ముడు కూడా తన ప్రతిభతో, నాయకత్వ లక్షణాలతో అనతి కాలంలోనే రాజ్య ప్రజల మన్ననలు పొందాడు. ఎంతలా అంటే చక్రవర్తికి సమానంగా ఆదరణ పొందాడు. కానీ ఏనాడు రాజ్యాధికారం కోరుకునేవాడు కాదు. అలా తన దారిలో తాను ప్రజల మనిషిగా మెలిగేవాడు. అలా ఆ రోమన్ రాజ్యం హ్యాపీస్గా సాగుతుండేది. ఇక వాళ్ళ పిల్లకాయలు కూడా పెద్దవాళ్ళయ్యి యుక్త వయసుకు వచ్చారు. ఒకనాడు బామ్మర్ది ఆ చక్రవర్తి దగ్గరకు వచ్చి, బావా, నా కొడుకు ఎందుకు పనికి రాకుండా తయారయ్యాడు, నువ్వే ఏదో ఒకటి చేయాలని వాపోగా, బామ్మర్ది బాధ చూసిన చక్రవర్తి, ఎందుకు దిగులు పడతావు, ఆడిని మన సైన్యంలో పెట్టు, అన్ని రకాల శిక్షణలు ఇచ్చి మంచి వీరుడులాగా తయారు చేస్తాం అని భరోసా ఇచ్చాడు. అలా సైన్యంలో చేరిన బామ్మర్ది కొడుకు తన మామ చక్రవర్తి పేరును విరివిగా వాడుకుని మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు ప్రజల్లో. ప్రజలు కూడా ఎంతైనా చక్రవర్తి బంధువే కదా అని బాగా ఆదరించేవాళ్ళు. ఇక ఈ ప్రాసెస్లో చక్రవర్తి కుమారుడు కూడా యవ్వనానికి రావడంతో అతన్ని కూడా సైన్యంలో పెట్టాడు చక్రవర్తి. కానీ అప్పటికే సైన్యంలో ఓసీగా చక్రవర్తి మేనల్లుడి ప్రివిలేజెస్ అన్నీ ఎంజాయ్ చేస్తున్న ఆ చక్రవర్తి బామ్మర్ది కొడుక్కి చక్రవర్తి కొడుకు రావడం నచ్చలేదు. లోలోపలే కుల్లి కుల్లి ఏడ్చేవాడు. ఇక తాను భయపడ్డట్టే చక్రవర్తి కుమారుడు అనతి కాలంలోనే యుద్ధ నైపుణ్యంలో ప్రజల మన్ననలు పొందడంలో చక్రవర్తికి ఏమాత్రం తీసిపోడు అని మంచి పేరు తెచ్చుకున్నాడు. దీంతో చక్రవర్తి బామ్మర్ది కొడుక్కి నిరంతరం బడబాగ్ని లోలోపల మండడం స్టార్ట్ అయింది. అలా సాగుతుండగా కాలక్రమేణా చక్రవర్తి సీనియర్ అయ్యాడు. ఆయన కుమారుడు నెక్స్ట్ యువరాజుగా అన్ని అర్హతలు సంపాదించుకున్నాడు. ఆయన తమ్ముడేమో ప్రజాక్షేత్రంలో ప్రజా జీవితం కొనసాగిస్తూ ఉండిపోయాడు. ఇక బామ్మర్ది కొడుకేమో తన అసూయను ఆపుకోలేక శత్రు రాజ్యాలతో చేతులు కలిపి రోమన్ రాజ్య కోటలకి బీటలు తేవాలని అనుకున్నాడు. అలా శత్రు రాజ్యాల వారు ఈ చక్రవర్తి బామ్మర్ది కొడుక్కి జాకీలు వేసి నువ్వు తోపు, నువ్వు తురుము, నీకేం తక్కువ అని బాగా గ్యాస్ కొట్టేవాళ్ళు. అది చూసిన చక్రవర్తి బామ్మర్ది కొడుకు ఇదంతా నిజంగా శత్రురాజ్యవాసులు తనపైన చూపిస్తున్న నిజమైన ప్రేమ ఏమో అని మురిసిపోయి ఇంకా బాగా రెచ్చిపోయేవాడు. శత్రుమూకలతో కలిసి రోమన్ చక్రవర్తిని ఆయన పరివారాన్ని అవమానపరిచేలా ప్రేలాపనలు కూడా చేయసాగాడు. ఇంత జరుగుతున్న చక్రవర్తి ఏమో నా ముందు పెరిగిన వాడే కదా అని చూసి చూడనట్టు ఉండిపోయాడు. ఇక చక్రవర్తి తమ్ముడు నా స్థాయికి ఈ పిల్ల బచ్చా మీద రెస్పాండ్ అవ్వడం ఏంటి అనుకొని తన పనుల్లో నిమగ్నమైపోయాడు. ఇక యువరాజేమో నాకు మా రాజ్యం ప్రజలు తప్ప ఇంకే స్క్రాప్ని పట్టించుకోను అని తన పని తాను చేసుకుపోతుండేవాడు. కానీ ఇవన్నీ గమనిస్తున్న రోమన్ రాజ్య ప్రజలు ఒకానొక రోజున తిరగబడి చక్రవర్తి బామ్మర్దికి బామ్మర్ది కొడుక్కి బుద్ధి వచ్చేలా చేస్తారు. దాంతో అర్జెంటుగా రియలైజ్ అయిన బామ్మర్ది ఉప్పుతున్న విశ్వాసం లేకపోతే ఎలారా అని కొడుక్కి హితవు చెప్తాడనమాట. ఇక బామ్మర్ది కొడుకు కూడా రియలైజ్ అయ్యి తన తప్పు తెలుసుకొని రాజ్యాధికారం అనేది అర్హతతో ప్రవర్తనతో రావాలి తప్ప ఇలా అడ్డదిడ్డమైన దారులతో కాదు అని తెలుసుకొని ఆ రాజ్యంలో మళ్ళీ చిడతలు కొట్టుకుంటూ జీవనం సాగించేవాడు. అలా కుక్క అనుకొని నక్కను పెంచుకున్న చక్రవర్తిని ఆ నక్క కరవబోతే ప్రజలు తోక కట్ చేసి మంచి బుద్ధి వచ్చేలా చేసిన ఈ ప్రాచీన రోమన్ గాథ ఇప్పటికీ రోమ్లో చాలా ప్రాచుర్యం పొందుతోంది అని వివరిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.